BNB TV ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజున ముఖ్యాంశాలు చెప్పుకోవాలంటే, మోడీ మన భారత ప్రధాని Andhra వచ్చారు. అది కూడా పుట్టపర్తిలో ఒక వంకన ఏమని ఐఆర్ఎస్ ఇన్స్టిట్యూట్ని, యూనివర్సిటీని ప్రారంభిస్తున్నట్టుగా వచ్చారు. సుమారు 500 కోట్ల రూపాయల ఖర్చుతో ఇది ఇండియాలో పెడుతున్నారు, Andhra లో పెడుతున్నారు. అయితే ఇదంతా బాగానే ఉంది. ఎందుకు మోడీ వచ్చాడు? తెలంగాణ తరహాలో ఇక్కడ కూడా ఎలక్షన్ ప్రచారానికి వచ్చాడు అనేది ఒక నానుడి. ఈ ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్కి రెడీగా ఉన్నది ఏమని, Modi versus TDP and BJP అంటున్నారు. కానీ మిత్రపక్షాలు bjp టీడీపీ అనేది మర్చిపోతున్నారేమో కొంతమంది మేధావులు. bjp ఒంటరి పోరు చెయ్యాలి అని చూస్తుంది అని అంటున్నారు. రానున్న ఎలక్షన్లో bjp ఒంటరి పోరు చేస్తుంది అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం బీజేపీతో టైఅప్ ఉన్నాను అని చెప్పడం ఇది ఒక నానుడా నిజమా అనేది తెలియని పరిస్థితి. అయితే టీడీపీ జనసేన మిత్రపక్షాలుగా వ్యవహరిస్తున్నారు. మరి bjp టీడీపీ bjp కూటమిలోకి వస్తుందా, లేక వైఎస్ఆర్సిపిని ఎదుర్కొనే దమ్ము ఎలాగో లేదని ఒంటరి పోరు చేస్తుందా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఓకే, ఎనీవే మీరు మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you for watching our channel. Thank you.